హోదా కోసం విశాఖ బీచ్లో ఆమరణ నిరాహార దీక్షకు దిగనున్న పవన్. మెరీనా బీచ్ వేదికగా పట్టిన పట్టు విడవకుండా తమిళ ప్రజలు తాము అనుకున్నది సాధించారు. కుల, మత, రాజకీయాలకు అతీతంగా తమిళ ప్రజానికమంతా ఒక తాటిపైకి వచ్చి జల్లికట్టు కోసం నినదించడంతో కేంద్రం సైతం దిగిరాక తప్పలేదు. తమిళనాడు ప్రభుత్వం పంపించిన ఆర్డినెన్స్ను కేంద్రం న్యాయశాఖ ఆమోదం కోసం పంపించింది. దీంతో తమ ఆకాంక్ష నెరవేరినందుకు తమిళ ప్రజలంతా ఆనందోత్సాహాలతో మునిగిపోయారు. సలాంరా తమిళ సోదరా, నీ తెగువుకి, నీ తెగింపుకి, రాష్ట్రం కోసం, జల్లికట్టు కోసం, నీ సాంప్రదాయం కోసం అదరక బెదరక నువ్వు చేసిన ఈ పోరాటానికి సలాం. ఒక్క రాజకీయ నాయకుడి పైన కూడా ఆధారపడకుండా నువ్వు చేసిన ఉద్యమానికి సలాం. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం మనం ఏమీ కానీ చేయలేకపోతున్నాం. వాళ్ళు 3 రోజుల్లో చేసింది మనం 3 ఏళ్ళైనా ఏమీ చేయలేము. ఇలా ప్రతి ఆంధ్ర యువకుడు కవితలు రాస్తున్నాడు. తమిళీయులు సాధించారని కొనియాడుతున్నారు. అలాగే మన హోదా పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. దీంతో పవన్ హోదాపై మళ్లీ నడుం బిగించినట్టుగా తెలుస్తుంది. జల్లికట్టు కోసం చేసిన ఉద్యమం నుంచి ఆంధ్రులు నేర్చుకోవాలని, అది ఏపీకి ప్రత్యేక హోదా అంశానికి స్ఫూర్తి అని, తమిళుల ఉద్యమ స్ఫూర్తికి తనను కదిలించిందని, తమిళుల ఉద్యమ స్ఫూర్తి తనను కదిలించిందని janasena పార్టీ అధినేత పవర్ స్టార్ Pawan Kalyan శనివారం నాడు ట్వీట్ చేశారు. కేంద్రం నిర్ణయాన్ని janasena స్వాగతిస్తుందని చెప్పారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను గౌరవించుకుంటే అంతటా ఇలాంటి ఆందోళనలు తలెత్తే ప్రమాదం ఉందన్నారు. తమిళుల పోరాట పటిమ ఈ ఉద్యమం ద్వారా ప్రతిబింబించిందన్నారు. కుల మతాలకు అతీతంగా తమిళులు అంతా ఏకమై జల్లికట్టు కోసం నినదించడం స్ఫూర్తిదాయకరమన్నారు. లక్షలాది మంది మెరీనా బీచ్ వద్దకు వచ్చి ఉద్యమించిన, నిరసనలు చేపట్టినా ఇది చాలా సంతోషకరమన్నారు. తమిళుల అహింసాయుధ పద్ధతి, పోరాటం, సంఘటిత శక్తి తనను కదిలించాయన్నారు. మన నేతలు కూడా ఇలాంటి సంఘీభావం ప్రదర్శించాలని కోరుకుంటున్నానని Pawan Kalyan ప్రత్యేక ఉద్యమాన్ని ఏపీ నేతలను ఉద్దేశించి అన్నారు. ఒకవేళ నేతలు రాజీపడ్డా ప్రజలు రాజీపడరనే నమ్మకం తనకి ఉందని చెప్పారు. జల్లికట్టు ఉద్యమం స్ఫూర్తితో ఏపీకి హోదా సాధించాలన్నారు. ఇలా పవన్ అనటం చూస్తుంటే త్వరలో మెరీనా బీచ్ స్ఫూర్తితో విశాఖ బీచ్ ఉద్యమం చేపట్టనున్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇదే కనుక జరిగితే జనం, యువత జల్లికట్టు స్ఫూర్తితో తండోపతండాలుగా రావడం ఖాయం. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. ఇలాంటి మరెన్నో కొత్త విషయాల కోసం సబ్స్క్రైబ్ అవ్వండి మా ఛానల్ Rat Frames.